ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా నిండు వందనాలు తెలుపుతున్నాను. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇ లోకప్రేమలో పడి మోసపోయి గాయపరచబడి ఒంటరిగా మిగిలి ఉన్నావా? బాధపడకు, భయపడకు. ఒక్కసారి నీ హృదయంలో యేసయ్యకు అవకాశం ఇవ్వు. నీ జీవితంలో గొప్ప మేలులు నీవు చూస్తావు. ఎందుకంటే మనుషులు నిన్ను మోసం చేసినట్లు యేసయ్య నిన్ను మోసం చేయడు. ఒకవేళ నీవు ప్రేమించిన వారు నిన్ను నిజంగా ప్రేమిస్తే నీలో తప్పులున్నా నిన్ను వదలరు, నీతోనే ఉండి నిన్ను సరిచేసుకుంటారు. దేవుని వాక్యం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనంలో ఇలా ఉంది: ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. ప్రేమనంట దీర్ఘకాలం సహిస్తుంది కానీ ఇలా వదిలేసి వెళ్ళిపోదు. కాబట్టి దేవుడు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాడు. కనుక నీ హృదయంలో దేవునికి స్థానమివ్వు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.